అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను చికెన్ కర్రీ చేస్తున్నా. ఇది నా ఓన్ రెసిపీ అయితే కాదు, నేను యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూసి చేస్తున్నా. అసలు ఇంత కర్రీ ఎలా వచ్చింది, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ఇప్పుడు ఒక సర్వలోకి కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకొని షాజీరా, లవంగాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత అలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకొని ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు టేస్ట్ కావాల్సినంత కారం, ఉప్పు వేసుకొని కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకొని వాటర్ ఏమి వేయకుండా ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పెరుగు వేసుకొని పెరుగంతా కలిసేలాగా బాగా కలుపుకొని కావాల్సినన్ని వాటర్ వేసుకొని లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని 2 మినిట్స్ మగ్గించుకొని అలాగే లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకోండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.